జోయాస్ ప్రొప్రైటరీ ఆయుర్వేదిక్ మెడిసిన్ అందమైన ఒత్తైన చుట్టూ జోయాస్తోనే సాధ్యం.
నమస్కారం అమ్మా.
నమస్తే అమ్మ, శ్రీమాత్రే నమః.
అమ్మ, ముఖ్యంగా కార్తీక పౌర్ణమి అనగానే గుర్తొచ్చేది ఆ రోజు దీపారాధన. అంటే మూడు వందల అరవై ఐదు ఒత్తులు వెలిగించాలి అని చెప్పి ఒక ఆచారము. అండ్ వీటితో పాటు దీపారాధనకు ఎంత శ్రేష్టమో, ఆ రోజున ఎంత రెట్టింపు ఫలితం ఉంది అంటారో, దానాలకు కూడా అంతే విశేషం అని చెప్పి అంటూ ఉంటారు. దానాల విషయానికి వచ్చేసరికి రకరకాల దానాల గురించి చెప్తారు. అసలు నిజంగా ఆ రోజున ఏ అంటే వస్తువు కానివ్వండి, పదార్థం కానివ్వండి, అసలు ఏం దానం చేస్తే విశేషమైన ఫలితం ఉంటుందో వివరించండి.
తప్పకుండా అన్న. దీపదానం, శాలిగ్రామ దానం, స్వయం పాకం, వస్త్రదానం, ఏ దానం చేసినా అక్షయ ఫలితాలు ఉంటాయి. శాలిగ్రామ దానం చేయడం వల్ల ఏంటంటే మన ఇంట్లో శివభక్తులై విష్ణు భక్తులై భక్తులుగా పుడతారు పిల్లలు.
హుహు.
చాలామంది పూజ చేయండి గుడికి వెళ్ళండి అంటే వెళ్ళరు.
అవును.
మేము వెళ్ళకపోతే ఏమంటారు దేవుడు అని చెప్పేసి వాదిస్తుంటారు. ఇలాంటి వాదన లేకుండా సంస్కారవంతమైన పిల్లలు పుడతారండి. అందుకే శాలిగ్రామాలు దానం చేయమని చెప్తారు. దీపదానం ఇస్తే ఏంటంటే జ్ఞానజ్యోతి, అంటే చదువులకి ఎటువంటి ఆటంకాలు లేకుండా, తర్వాత సంస్కారాలకు ఎటువంటి ఇబ్బందులు లేకుండా, అంటే చదువు ఉండదు చాలా మందికి, కానీ సంస్కారం ఉండదు.
అవును.
సంస్కారము చదువు అన్నీ కలిగి ఉన్న వాళ్ళు చాలా తక్కువ మంది ఉంటారు. అలా అన్నిటి కలిగి ఉండేవాళ్ళు సంతానం కావాలి, ఆ భాగ్యం కావాలని చెప్పి దీపదానం ఇస్తూ ఉంటారు. ఈ దీపాలు దానం చేయడం వల్ల మనకి అంత సౌభాగ్యం, అంత జ్ఞానం అభివృద్ధి ఉంటుంది. తర్వాత స్వయం పాక దానం, వస్త్రదానం. ఈ వస్త్రదానం అంటే వస్త్రాలకి ఎప్పటికీ లోటు లేకుండా ఉండడానికి. స్వయం పాక దానం అంటే అన్నానికి లోటు లేకుండా ఉండడానికి. అంటే పూర్వం అన్నిటికీ కాస్త ఇబ్బంది ఉండేది, వాళ్ళ రోజున అవి మనకు తెలియట్లేదు కానీ చాలా విశేషమైన ఫలితం ఉంటుంది వాటి వల్ల.
అవును.
స్వయం పాక దానం అనేది ఇప్పుడు చాలా మంది ఏంటంటే చిన్న చిన్న పొట్లాలు కట్టిస్తున్నారు.
అవును.
ఒకప్పుడు పరిస్థితి తెలియక అలా కట్టించేవాళ్ళు, ఇవాళ అలా ఇవ్వకూడదు. మంచిగా ఒక నెలకు సరిపడే సామాన్లు ఇవ్వాలి ఇస్తే. అంటే మన మనం సంపాదించే దాంట్లో టెన్ పర్సెంట్ దానం ఇవ్వాలి, అప్పుడు దాని దాని ఫలితం వస్తుంది. చాలా మంది ఏం చేస్తారు, ఒక టెన్ పర్సెంట్ కాదు కదా వన్ పర్సెంట్ కూడా ఇవ్వరు దానం.
ఇవ్వరు, ఏదో ఫార్మాలిటీకి ఇవ్వాలి కదా అని అవి రెండు అవి రెండు పెట్టి చేస్తుంటారు.
అలా ఎప్పుడు చేయకూడదు. సో దానం అనే విషయంలో కార్తీక విషయం కార్తీక మాసంలో ఏది చేసినా చాలా విశేష ఫలితం. నువ్వు పది రూపాయలు చేసావు అనుకో, పదికి ఇంకో పది పది పదులు వస్తాయి, అంటే ఎంత వస్తాయి, వంద రూపాయలు వస్తుంది. అలాగా మనం దానం చేసేటప్పుడు లోభత్వం చూపించకూడదు. లోభత్వం చూపించకుండా దానం చేయాలి.
ఓకే.
తర్వాత దక్షిణ విషయంలో చాలామంది అన్ని బాగా ఇస్తారని దక్షిణ తక్కువ ఇస్తుంటారు బ్రాహ్మణులకి, ఇంతే పెడదాం అంతే ఇద్దాం అనేసి. అలా ఇవ్వకూడదు. దక్షిణ కూడా మంచిగా ఇవ్వాలి. దక్షిణ సరిగ్గా ఇవ్వకపోతే ఏమవుతుంది అంటే దయా దాక్షిణాలు లేని పిల్లలు పుడతారు మనకి.
అంటే దయా దక్షిణాలు లేని పిల్లలు అంటే తల్లిదండ్రులు ఎదిరిస్తుంటారు, ప్రపంచంలో అందరికీ విరోధంగా మారుతుంటారు, వాళ్ళు ఎవరితో పడితే వాళ్ళతో గొడవ పడుతుంటారు, ఎవరు మాట వినరు, ఇష్టం వచ్చి ప్రవర్తిస్తుంటారు, మూర్ఖుల్లా ప్రవర్తిస్తుంటారు. ఇలాంటి సంతానం కలగడానికి దక్షిణ లోపాలు ఉంటే లోభత్వం చూపిస్తే మనకి ఇలా సంతానం కలుగుతారు. అందుకే పెద్దవాళ్ళు చేసేది ఏదైనా సరే తృప్తిగా సంతృప్తిగా ఉన్న దాంట్లో మంచిగా చేసి చేసి చేయండి అని చెప్పేవాళ్ళు. అప్పుడులో ఉండే వ్యవస్థ ఎలా ఉండేదంటే తక్కువ తక్కువ చిన్న చిన్న పెద్ద పెద్ద కుటుంబాలు ఆ సంపాదన ఒకళ్ళు సంపాదించేవాళ్ళు, ఓ పది మంది కుటుంబాన్ని పోషించే బాధ్యత వాళ్ళకు ఉండేది, ఒకరే సంపాదించేవాళ్ళు. ఇవాళ కుటుంబంలో ఇద్దరు నలుగురు ఉన్నా వాళ్ళు అందరూ సంపాదిస్తున్నారు శుభ్రంగా. అప్పుడు ఈ నలుగురు కలిపితే ఎంత దానం ఇవ్వాలి వాళ్ళు?
అవును,
ఆ విధంగా దానం ఇవ్వాలి. దీపదానం అంటే అందరూ ఏం చేస్తారు, అక్కడ దీపాన్ని తీసుకుని దానం దానం కింద ఇచ్చేస్తాం అనుకుంటారు. అది దానం కింద రాదు, దానం ఫలితం రాదు.
ఏం చేయాలి?
దీపం ప్రేమ కొత్తది కొనాలి, ఇత్తడిది అయితే వెండిది కానీ మనం కొని ఇవ్వాలి.
మట్టి ప్రమిదలు పిండివి ఇవి ఇవ్వద్దా?
మట్టి దానం ఎప్పుడు ఇవ్వం కదా నాన్న, మట్టి ప్రమిద ఎప్పుడు ఇవ్వము. వాళ్ళు ఏం చేస్తారంటే ఇంకా ఏదో ఇవ్వాలి కదా ఫార్మాలిటీ అని చెప్పి ఉసిరి దీపాలు పెట్టి దాంట్లో ఇస్తారు. ఉసిరి దీపం ఇవ్వచ్చు అని చెప్పేసి ఉసిరి దీపం ఇస్తే బంగారు దీపం ఇచ్చినంత ఫలితం వస్తుంది. కానీ దాని దగ్గర దక్షిణ కూడా ఇవ్వాలి మనం. అక్కడ ఏంటంటే పది రూపాయలు వంద రూపాయలు దక్షిణ పెట్టకుండా ఉసిరి దీపం ఇచ్చినప్పుడు చక్కగా వెయ్యి నూట పదహారు పెట్టి ఇవ్వాలి. అలా ఇస్తే ఆ దాని ఒక ఫలితం మనకు వస్తుంది.
ఓకే ఓకే.
ఈ కాంతి వెలుగు ఏదైతే ఉందో దీపకాంతి వెలుగు మన పితృ లోకాల్లో ఉన్న వాళ్ళందరికీ కూడా ఎంతవరకు కాంతి వస్తుందో అంటే ఎన్ని ఒత్తులు వేసి వెలిగిస్తారు చూడండి. ఈ ఒత్తులు అన్ని ఎందుకు వేసి వెలిగిస్తామంటే ఎన్ని ఒత్తులు వేస్తే మన పితృదేవతలు అంతమంది ముక్తి లోకం వస్తుంది, స్వర్గలోకంలో ఉండడానికి అవకాశం ఇస్తారు.
అంటే రోజు దీపం పెట్టకపోయినా కూడా ఇన్ని దీపాలు ఇన్ని ఒత్తులు వేసి చేయటం వల్ల ఆ ఫలితం వస్తుంది అంటారు.
అన్ని రోజులు
అది కాదా విశేషం?
అది కాదు విశేషం. రోజు దీపం పెడితే ఎన్ని ఒత్తులు వేసి పెడుతున్నామో అంతమందికి పితృదేవతల వాళ్ళకి అన్ని అంతసేపు స్వర్గంలో ఉండడానికి అవకాశం ఇస్తారు.
ఓకే.
అంటే ఇప్పుడు మన ఇంటికి ఒక గెస్ట్ వచ్చారు, పది రోజులు ఉంటారు గెస్ట్ ని, ఆ పది రోజులు మనం జాగ్రత్తగా చూసుకుంటాం.
అవును.
ఆ పది రోజులతో ఆయన పని అయిపోయింది, పంపించేస్తాం కదా. అలాగే పైన స్వర్గంలో ఉన్న పితృదేవతలకి మనకి ఎన్ని ఒత్తులు వేసి ఎంత కాంతిలో దీపం వెలిగిస్తున్నామో అన్ని రోజులు వాళ్ళకు ఉండడానికి అవకాశం ఇస్తారు. వాళ్ళు అక్కడ ఉండడం వల్ల ఏమవుతుంది, మనకి శాంతి సౌభాగ్యము, మన ఇంట్లో వివాహాలు అవ్వడము, సత్సంతానం కలగడము, అండ్ సత్సంతానం అంటే మనకి మంచి పిల్లలు పుట్టడము, ఇవన్నీ జరుగుతాయి. అందుకని కార్తీక మాసంలో దీపాలు ఎక్కువగా వెలిగించడము ఆ విశేషమైన ఫలితం, దానివల్ల దీపం వెలిగిస్తాం. సో ఇక్కడ ఏం చేస్తున్నారు వీళ్ళు, బయట కొనుక్కుని వస్తున్నారు. ఓ లక్ష దీపాలు పది లక్షల దీపాలు అని ఇప్పుడు కొత్తగా తయారు చేసి అమ్ముతున్నారు. అది నెయ్యి నూనె కూడా తెలియదు మనకి.
తెలీదు.
మన చేత్తో ఎన్ని ఒత్తులు చేయగలుగుతా అన్ని ఒత్తులు చేయడం, లేదా మన చేత్తో ఒత్తులన్నీ వేసుకొని ఆవు నెయ్యి వేసి మూడు వందల అరవై ఐదు ఒత్తులు వేసి వెలిగించండి, దోషం ఏం లేదు. మీ చేత్తో ఒత్తులన్నీ కరెక్ట్గా చూసుకొని మూడు వందల అరవై ఐదు ఒత్తులు ఉన్నాయి లేవో లెక్క పెట్టుకొని శుభ్రంగా ఆవు నెయ్యి ఇంట్లో చేసిన నెయ్యి కానీ లేదా ఆవు స్వచ్ఛమైన ఆవు నెయ్యి కానీ కొని దాంతో వెలిగించండి, అది మీకు విశేష ఫలితం వస్తుంది.
ఓకే.
ఇప్పుడు ఏంటంటే వీళ్ళు చేసే దీపాలన్నీ కూడా ఏంటంటే బయట దొరికేవి, అవి నెయ్యో కాదో తెలియదు మనకి నిజంగానే.
తర్వాత నూనె కూడా చాలా మనకి దొరకదు, నువ్వుల నూనె కూడా ఉండదు. కార్తీక మాసంలో నువ్వుల నూనెతో చేయాలి దీపం, లేదా ఆవు నెయ్యితో చేయాలి. నువ్వుల నూనెతో చేస్తే మన శని యొక్క బాధల నుంచి బయటపడతాం.
హుహుహు.
అంటే ఏళ్ళనాటి శని ప్రభావం, అష్టమ శని ప్రభావం, అర్ధాష్టమ శని ప్రభావం, ఈ ఏదైతే కర్మ ప్రభావం ఏదైతే ఉందో ఆ ప్రభావం నుంచి బయటపడడానికి నువ్వులు నువ్వుల నూనె దీపారాధన చేస్తాం.
హుహుహు.
ఆవు నెయ్యి దీపం ఏంటంటే సౌభాగ్యం, ఐశ్వర్యం కోసం. సో రెండు దీపాలు పెడతాం, ఒకటి ఆవు నెయ్యిది, ఒకటి నువ్వుల నూనెది.
ఓకే. హుహు.
ప్రతిరోజు ఈ కార్తీక మాసం అంతా కూడా ఒకటి ఆవు నెయ్యి, ఒకటి నువ్వుల నూనె. ఇవి కుదరని పక్షంలో అందరూ ఏం చేస్తారంటే పౌర్ణమి రోజు, ఇప్పుడు అందరూ ఉద్యోగాలకి వెళ్ళిపోతున్నారు కనుక పౌర్ణమి రోజు గుళ్ళో వెలిగిస్తున్నారు. ఆ వెలిగించే పద్ధతిలో చాలా మంది ఏంటంటే బయట కొనేసి పెట్టేస్తున్నారు.
అవును. అవును.
అలా ఉద్యోగ ఉద్యోగం ఆఫీస్ నుంచి రావడమే, స్నానం లేదు, శుభం లేదు ఏంటి, చాలామంది అక్కడ కొనేసి అక్కడ రోడ్డు మీద వాళ్ళు అమ్ముతుంటారు, అక్కడ తీసుకొచ్చి పెట్టేస్తున్నారు.
అవును.
వాటి వల్ల మీకు డబ్బు వృధా అవుతుంది తప్ప ఫలితం అయితే రాదు.
హ్మ్.
ఫలితం కావాలంటే మీరు ఒక్క దీపమైనా వెలిగించండి, ఆ ఫలితం మీకు బాగా పనిచేస్తుంది, ఖచ్చితంగా పనిచేస్తుంది.
ఓకే. ఓకే. హ్మ్.
ఇంట్లో కుదరలేదు, గుడికి వెళ్ళడం కుదరలేదు, లేట్ అయిపోయింది, ఆఫీస్ నుంచి వచ్చారు, స్నానం చేస్తారు, శుభ్రంగా మంచి శుచి శుభ్రంగా శుభ్రతో తులసమ్మ దగ్గర దీపం వెలిగించండి, మంచి ఫలితం వస్తుంది.
హ్మ్. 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 ఇప్పుడు దీపారాధన చేస్తున్నప్పుడు అది అదంటే మూడు వందల అరవై ఐదు ఒత్తులు వెలిగిస్తున్నప్పుడు గానియండి, దానం ఇస్తున్నప్పుడు గానియండి, మనం ఏమైనా మంత్రం చెప్పాల్సి ఉంటుందా అమ్మా?
ఏ మంత్రం అక్కర్లేదు, ఓం నమః శివాయ అనే మంత్రాన్ని ఎక్కువ చేసుకుంటూ ఉండడమే కంటిన్యూగా.
హ్మ్. ఓకే.
నమః శివాయ, శ్రీం నమః శివాయ.
శ్రీం.
ఓంకారం కూడా మనకి ఆ మామూలుగా అయితే ఈ దానికి ఒక మంత్ర సాధన ఉంటేనే చేయాలి.
ఆహా!
అందుకే జనం చాలా మందికి ఉండదు కనుక శ్రీం నమః శివాయ, శ్రీం నమః శివాయ అదే దామోదరాయ నమః, ఈ పదాలు వాడుకుంటూ ఇదే చేస్తూ దీంతో వస్తే అక్కడ మంత్రం ఇచ్చినప్పుడు, దానం ఇచ్చినప్పుడు పంతులు గారు చెప్తారు, ఆ మంత్రం చెప్పి ఇవ్వడమే.
హుహుహు. ఓకే. హ్మ్. ఓకే.
కానీ మీ మనసులో మాత్రం పొద్దున్న సాయంత్రం దాకా శివాయ నమః శివాయ నమః అంటే ఓం నమో నారాయణాయ నమః అంటే చక్కగా దామోదరాయ నమః అంతే.
హ్మ్. ఏదో ఒక నామం అయితే తలుచుకుంటూ ఉండాలి. ఓకే.
శ్రీ అని కలిపి చదవడం, అది ఓంకారాన్ని పెట్టకుండా శ్రీంకారాన్ని పెట్టుకుని చదువుకోవాలి.
హుహుహు. ఆహాహా!
శ్రీం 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 అనుకున్నా మీకు మంచి ఫలితం వస్తుంది.
హ్మ్.
శ్రీం శివాయ నమః అన్న మంచి ఫలితం వస్తుంది.
హుహు.
శ్రీ మహాలక్ష్మీ నమః అన్న మంచి ఫలితమే వస్తుంది.
ఓకే.
శ్రీ మహావిష్ణు రూపాయ నమః అన్న మంచి ఫలితం వస్తుంది.
హ్మ్.
నమో వా వాసుదేవాయ నమః అన్న మంచి ఫలితమే వస్తుంది.
ఓకే.
ఏది కుదిరితే ఆ నామాన్ని కంటిన్యూ అనుకుంటూ ఉండడమే. మన నోటికి ఆ మంత్రం కంటిన్యూగా ఆలాపనగా చేసుకుంటూ ఆ రోజు సాయంత్రం దీపదానం చేయడం.
హ్మ్. ఓకే.
కార్తీక మాసంలో ఉపవాసము మొత్తం రోజు ఉండలేకపోయినా కార్తీక పౌర్ణమి రోజు ఉపవాసం ఉండడం వల్ల మన శారీరకంగా మానసికంగా ప్రశాంతత ఏర్పడుతుంది. సో కార్తీక మాసంలో పౌర్ణమి రోజు విశేషం ఏంటంటే, పౌర్ణమి రోజు ఎవరైతే ఉపవాసం ఉండి దీపదానం కానీ అన్నదానం కానీ ఎవరైతే చేస్తారో ఆ సంవత్సరం అంతా వాళ్ళకి విశేషమైన ఫలితం కనిపిస్తుంది.
హ్మ్. హ్మ్. ఓకే.
అందుకని చేయమని చెప్తాం.
హ్మ్.
ఇది చేయాల్సింది. దంపతులుగా ఉన్నవాళ్ళు చక్కగా దంపతుల సమేతంగా వెళ్ళి దీపాలు వెలిగించాలి.
చాలా మంది భర్తని కాకుండా భార్య ఒక్కరు వచ్చి వెలిగిస్తుంటారు. అలా వెలిగించకూడదు. కార్తీక మాసంలో ఇంట్లో వాళ్ళు పిల్లలతో వెలిగించాలి, భార్య భర్తలతో వెలిగించాలి, ఇంట్లో ఎంతమంది ఉంటే అంతమంది వెలిగించాలి దీపం.
మూడు వందల అరవై ఐదు ఇంట్లో ప్రతి ఒక్క ఒక్కరికి ఒక్కొక్క కట్ట వెలిగించాలి,
వెలిగించవచ్చు, శుభ్రంగా వెలిగించవచ్చు. ఇంకా మీరు చేసుకుంటే ఎన్ని ఒత్తులని చేసుకుని వెలిగించవచ్చు. మీ చేతితో పదకొండు ఒత్తులు చేశారనుకోండి, ఆ పదకొండు ఒత్తులు వెలిగించండి, ఇబ్బంది ఏం లేదు. కానీ మన చేతితో చేయాలి, లెక్క పెట్టి చేయాలి. అది ఆ బయట కొనుక్కొని చేసే దీపాలు మాత్రం దోషం కింద వస్తుంది తప్ప, దానివల్ల మనకి గుడి నిండా ఒక మసి పొగ, పక్క వాళ్ళు ఏ దీపం అది అది ఆ పొగ కూడా మంచిదా కాదు తెలియదు. పూర్వం ఎందుకు వెలిగించేవాళ్ళంటే కార్తీక మాసంలో ఈ ఆవు నెయ్యితో ఉన్న పొగని మనం పీల్చుకుంటే బాడీలో ఉన్న టాక్సిన్స్ అన్ని బయటికి పోతాయంట, బ్యాక్టీరియా బయటికి వెళ్ళిపోయి ఆ మనకి చాలా మంచి ఆక్సిజన్ లెవెల్స్ అంది. సంవత్సర కాలం అంతా ఎటువంటి జ్వరాలు, ఈ తర్వాత మనకి చర్మ వ్యాధులను వస్తుంటాయి. అలా చలికి ఈ చర్మ వ్యాధుల నుంచి బయటపడే అవకాశం ఇవన్నీ ఉండేవి. అందుకే కార్తీక దీపాలు విశేషంగా గుళ్ళో వెలిగించమని చెప్పేవాళ్ళు. కానీ ఇవాళ అది ఏమైపోయింది, అది మొత్తం కలుషితం అయిపోతుంది. ఆ పొగ అసలు దేనికి వస్తుందో కూడా తెలియట్లేదు, అలా తయారవుతుంది. అందుకని ఇంట్లో శుభ్రంగా చేయండి, చక్కగా మంత్రం చేయండి, దీపం వెలిగించండి, మంచి ఫలితం ఉంటుంది ఖచ్చితంగా.
ధన్యవాదాలమ్మా.
నమస్తే అమ్మా, శ్రీమాత్రే నమః.
And for more videos,
please subscribe to iDream.
Please subscribe to iDream.
Please subscribe iDream.
And please subscribe to iDream.
For more videos, subscribe to iDream.
Please like, share and subscribe to the channel.
Congratulations, iDream.
Subscribe to iDream.
Subscribe to iDream.
So subscribe to iDream Media.
iDream ki iDream team andarki huge congratulations.
Please subscribe iDream Media.
Please subscribe to iDream.
Subscribe iDream.
Please subscribe to iDream.
iDream అంటే నా కళల ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకున్న నోరు తిరుగుతలేదు, మీరైతే గంట గుర్తు కొట్టండి.
For more such videos, please subscribe to iDream.
Subscribe to iDream.
Please subscribe to iDream.
Please subscribe iDream Media.
Please do subscribe to iDream.
Please subscribe to iDream Media.
For best entertainment and information, please subscribe iDream.
And don't forget to subscribe to iDream.